జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్, జై జై స్వేరోస్, జై జై స్వేరోస్,
జై స్వేరోస్, జై స్వేరోస్, వర్ధిల్లాలి జ్ఞానం. జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై భీమ్.
వర్ధిల్లాలి మహనీయుల ఆశయాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అందరికీ జై భీమ్. మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగు తేదీ వరకు జరగబోయేటువంటి జై భీమ్ దీక్ష పోస్టర్ను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ భీమ్ దీక్ష ఉద్దేశం ఏమిటంటే అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం అనే మూడు నినాదాలతోటి ఉంటుంది. ఉదయం పొద్దున లేవగానే మన వాకింగ్ కానీ, రన్నింగ్ కానీ, యోగా లాంటి ధ్యానం లాంటివి చేసుకుంటూ, అదేవిధంగా పొద్దున్నే మన మహనీయుల చరిత్రలు కలిగినటువంటి పుస్తకాలను చదివి ఈ సమాజానికి సేవ చేయాలనేది ఉద్దేశం. అదేవిధంగా సమాజంలో ఎవరైనా విద్య కోసం కానీ, ఆర్థికంగా కానీ ఉన్నవారికి సహాయాలు చేయడమే భీమ్ దీక్ష ఉద్దేశం. ఇది నెల రోజుల పాటు జరుగుతుంది. దీనినే పవిత్ర మాసంగా స్వేరోస్ పేర్కొంటారు. ఈ ఈ ప్రారంభ భీమ్ దీక్ష ప్రారంభ సభ అనేది నాగార్జున సాగర్లో జరుగుతుంది. నల్గొండలో నాగార్జున సాగర్ జరుగుతుంది. అలా ఆ కార్యక్రమాన్ని వచ్చే వేలాదిగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. జై భీమ్.